ఇందాక పిల్లలంతా చక్కటి నైపుణ్యంతో కూడుకున్నటువంటి కళా ప్రదర్శనలు చేశారు. నేను ఈ రాష్ట్రానికి జానపద కళలు సృజనాత్మకత అకాడమీకి చైర్మన్గా ఉన్నాను. ఖచ్చితంగా అటువంటి నైపుణ్యం ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా తీర్చిదిద్దడానికి, వాళ్ళకి అవకాశాలు కల్పించడానికి నా వంతుగా నేను కూడా కృషి చేస్తానని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే నేను ఉన్నటువంటి చైర్మన్ శాఖలో గత వైసీపీ హయాంలో కనీసం కుర్చీ కూడా లేనటువంటి పరిస్థితి, రూపాయి నిధులు లేని పరిస్థితి. అటువంటి సంస్థకి ఈరోజు నిధులు కేటాయించడానికి ప్రభుత్వానికి మేము ప్రతిపాదనలు చేశాం. ఆ ప్రతిపాదనల్లో నా మొట్టమొదటి ప్రతిపాదన అరకు వ్యాలీలో కల్చరల్ హబ్ ఏర్పాటు చేయడానికే తీర్మానం చేస్తున్నామనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. ఏజెన్సీ ప్రాంతానికి సంబంధించినటువంటి అనేక రకాల కళల్ని, వాళ్ళకుండే నైపుణ్యాన్ని, మన వారసత్వంగా వచ్చినటువంటి మరి కళా నైపుణ్యాలన్నింటినీ కూడా అందులో ఆర్థికంగా వాళ్ళకి మరి వెసులుబాటు కల్పిస్తూ